హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం అండి Chowdary sisters ఛానల్స్లో వాయిస్ ఇస్తూ వీడియో చేస్తున్నాము. ఇది వచ్చేసేసి పాప వాళ్ళకి హెయిర్కి సంబంధించిన వీడియో అండి. ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంటుంది కదా మనకి, అందరికీ సహజంగా ఇంట్లో కరివేపాకు చెట్టు కామన్గా ఉంటుంది. దాంట్లో నుంచి ఒక నాలుగు రెబ్బలు తీసుకోండి. నాలుగు రెబ్బలు ఏం చేయాలా అనుకుంటున్నారా? ఏం లేదండి, నాలుగు రెబ్బలు తీసుకొని ఒక ఆనియన్ తీసుకొని అవి రెండింటిని కట్ చేసుకొని, ఏంటి రెండే అనుకుంటున్నారా? రెండు చాలండి, చిన్న హెయిరే కదా. ఒక ఆనియన్, నాలుగు కరివేపాకు రెబ్బలు తీసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారా? ఏం లేదండి, ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేద్దాం. నాది చిన్న హెయిర్ అండి, అది ఒకటి, ఇవి నాలుగు రెబ్బలు సరిపోతాయి అని చెప్పేసి నేను రెండే తీసుకున్నాను. పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కరివేపాకు తీసుకోండి, ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా కొంచెం మెత్తగా కావాలి, మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని స్ట్రైన్ చేసుకుందాం. ఎందుకంటే హెయిర్కి సంబంధించి చాలామంది చేస్తున్నారండి. కాకపోతే మనం కూడా మన పిల్లలకి ఇంట్లో కేర్ తీసుకోవాలి, మనం కూడా కేర్ తీసుకోవాలి. అలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకొని దాంట్లో బాగా డిప్ చేసేసి మన హెయిర్ పైన బాగా అప్లై చేయాలండి. అంటే స్కాల్ఫ్కి బాగా అంటాలండి. చూడండి ఎలా రుద్దుతున్నామో. అలా కొంచెం కొంచెం కొంచెంగా హెయిర్ తీసుకొని బాగా రుద్దండి. ఇప్పుడు చూడండి అసలు నా హెయిర్ ఎలా ఉందో, మొత్తం డ్రై అయిపోయి ఉందండి. నేను అసలు హెయిర్కి ఆయిలే రాయనండి, అందువల్ల అలా అయిపోయింది బాగా. మీరు ఇలా చేయకండి, నా జుట్టు పాడైపోయినట్టు అయిపోతుంది మీది కూడా. నేను బాగా అప్లై చేసేసి దానికి బాగా మసాజ్ చేయాలండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. అలా బాగా మసాజ్ చేస్తే ఏమవుతుందంటే మన కుదుళ్ళకు పడుతుందండి బాగా. అది కుదుళ్ళకు పట్టేసేసి కొంచెం హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. అలా అప్లై చేసిన తర్వాత ఒక గంట వరకు అలా వదిలేయండి. చూడండి హెడ్ బాత్ అయిపోయింది. ఇప్పుడు చూడండి అసలు ఎంత జుట్టు ఊడుతుందనేది మీకు తెలుస్తుంది. అంటే ఇది ఫస్ట్ డే అండి, మీకు చూపిస్తున్నాను. డే వన్ ఛాలెంజ్గా తీసుకుందాం దీన్ని మనం. వీక్లీ టూ టైమ్స్ ఇలాగ చేస్తే కనుక కొంచెం కొంచెం హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు చూడండి కొంచెం డ్రై అయిపోయింది హెయిర్. డ్రై అయిపోయిన తర్వాత చూడండి అసలు ఫైనల్లీ రిజల్ట్ ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది. అందు గురించి మీరు కూడా ఖచ్చితంగా ఫాలో చేయండి అండి. వీక్లీ టూ టైమ్స్ కంపల్ కంపల్సరీగా పెట్టాలి.